రెడీ. ఏంటిది?
ఇది ఒక గుర్రం మీద ఒక బర్డ్ కూర్చున్నట్టు.
ఓకే.
ఫస్ట్ మనం అన్ని కలర్స్ తీసుకోవాలి. అన్ని కలర్ క్లేస్ తీసుకొని బ్లూ ఉన్న గ్రీన్ క్లేవి కొంచెం పెద్దగా చేయాలి. బ్లూ ఉన్న గ్రీన్ క్లే బ్లూ ఉన్న గ్రీన్ క్లే స్వాన్స్ పెద్దవి చేయాలి. మిగతావన్నీ ఇంత హైట్, సేమ్ హైటే కానీ విడ్త్ చిన్నది ఉండేలాగా చేయాలి. మనం స్వాన్ అంటే మనకి ఎలాగుంటుంది కదా ముందు, ఇంకా వేరే కలర్స్ అలా పెట్టాలి. ఫస్ట్ స్వాన్ ఇలాగ చేసాక అది సీట్ లాగా అవుతుంది కదా, అప్పుడు ఇలా చేసిన నెక్లన్నీ ఇలాగ వెనకతలుగా ఇలా స్టిక్ చేసేయాలి. దాని తర్వాత బ్రౌన్ క్లేని ఇలా తీసుకొచ్చి ముందు ఇలాగ ఉంటాయి కదా ఆరెంజ్ క్లేలు ఇక్కడ వెనకాతలు ఇలా కనిపిస్తున్నట్టు ముందుకు కనిపించకూడదు. అందుకే ఇలాగ కొంచెం బ్రౌన్ క్లేతోనే ఇలా కవర్ చేయాలి. ఈ ముందు బ్లూ గ్రీన్ ఉంచాలి, కనిపించేలాగా ఉంచాలి. ఇది ఇలాగా నెక్స్ట్ ఇంకొంచెం బ్రౌన్ తీసుకొచ్చి దీన్ని ఇలాగా టచ్ చేయాలి ఇలాగా. దాని తర్వాత ఈ బర్డ్ని ఫస్ట్ కొంచెం గ్రీన్ క్లే తీసి ఇలా తోకలా కొంచెం ప్యారెట్ అలా కొంచెం తోకలాగా ఇలా కొంచెం షేప్ చేయాలి.
ఏం బర్డ్ అది?
దాని తర్వాత డార్క్ గ్రీన్ ఇలా పెట్టి రోల్ చేసి తల పెట్టాలి. దాని తర్వాత రెడ్ది ఇలా చేస్తే ఒక తాడులాగా వస్తుంది కదా, అదేమో ఇలాగా లాలీపాప్ల చుట్టి ఒక సైడ్, రెండో సైడ్ కూడా సేమ్ అలాగే చేయాలి. బీక్ చిన్న క్లే ముద్ద సర్కిల్ చేసి తీసుకొని ఇలా పెట్టి ఇలాగ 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 ఇలాగంటే కోన్ షేప్ వస్తుంది. దాని తర్వాత ఇక్కడ పెట్టి ఇలాగ ఇలాగంటే ఇలాగ షేప్ వస్తుంది. దాన్ని బుర్రకి అటాచ్ చేసేయడమే. ఇదేమో బెల్ట్ లాగా రెడ్ క్లేని ఇలాగా ఇలాగా ఏంటంటారు రోప్ లాగా ఒకటి అలా చేసి ఇలాగా అటాచ్ చేయాలి. ఇలాగా గ్రీన్ క్లేకి డార్క్ గ్రీన్ క్లేకి గ్రీన్ క్లేకి మధ్యలో అటాచింగ్.
బాగుంది, వెరీ గుడ్. సో ఫైనల్గా ఇది ఏంటిది?
రథం లాగా, రథం.
Okay, very good, nice. Okay, bye చెప్పి.
బాయ్.